క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండం 33వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని మొదటి వచనం నుండి దాదాపుగా 49-50 వచనాల వరకు మోషే అహరోన్లు తమ తమ సేనల చొప్పున ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన నాటి నుండి వారు చేసినటువంటి ప్రయాణముల గురించి, ఎక్కడి నుంచి ఎక్కడికి సాగారు, ఎక్కడ దిగారు, తిరిగి అక్కడి నుంచి ప్రయాణం ఎక్కడికి మొదలుపెట్టారు, వారి ప్రయాణం అంతటి గురించి సుదీర్ఘంగా రాస్తూ వచ్చారు. అయితే ఇక 50వ వచనం నుంచి అధ్యాయం చివరి దాకా దేవుడైన యెహోవా ఇజ్రాయేలుకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాడు. అదేంటంటే, యోర్దాను దాటి మీరు కనాను దేశం చేరిన తర్వాత ఆ దేశ నివాసులందరినీ మీరు వల్లగట్టాలి, వారి సమస్త ప్రతిమలను మీరు పాడు చేయాలి, ఉన్నత స్థలాలని మీరు పడగొట్టాలి, అలాగ చేసి ఆ దేశాన్ని స్వాధీనపరుచుకొని మీరు అందులో నివసించాలి అని చెబుతూ అక్కడే మరొక హెచ్చరిక జారీ చేస్తున్నాడు. అయితే మీరు మీ ఎదుటి నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు ఎవరినైతే ఉండనిస్తారో వారు మీ కండ్లలో ముళ్ళుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మల్ని బాధ పెట్టెదరు. మరియు నేను ఏదైతే వారికి చేద్దామని అనుకుంటున్నానో అలాంటి క్రియలే మీకు చేస్తాను, జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. ఎందుకంటే ఈ కనాను యొక్క సాంప్రదాయం కొద్దిగా మనం తెలుసుకోవాలి. వాళ్ళ యొక్క ఆ రిలీజియస్ వ్యవహారాలు, వారి యొక్క శైలి ఎంతో భయంకరమైంది. వారు బయలు దేవతకు ఎక్కువగా పూజలు చేసేవారు, తర్వాత బలులు అర్పించేవారు. కేవలం పశువు సంబంధమైన బలులే కాక దారుణంగా అంటే మనుషులను కూడా బలిగా ఇచ్చేవారు, పసిపిల్లల్ని బలిగా ఇచ్చేవారు. ఇంకా సెక్సువల్ ఇమ్మారలిటీస్ ఎన్నో. అయితే అందుకే దేవుడు చాలా జాగ్రత్తగా వారితో సహవాసం చేయకూడదు, వారి క్రియలు నేర్చుకోకూడదు, వారిలో మీరు కలిసిపోకూడదు అని హెచ్చరిక చేస్తున్నాడు. అసలు ఈ కనాను ఎవరు? జలప్రలయం తర్వాత నోవహు సంతతి విస్తరణ పొందినప్పుడు నోవహు కుమారులు ముగ్గురు మనకు తెలుసు కదా, షేము, హాము, యాపేతు. అయితే ఒక దినాన నోవహు ద్రాక్షరసం త్రాగి తను మత్తులో దిగంబరిగా ఉన్నప్పుడు హాము ఏం చేశాడు? చూసిన వెంటనే ఆ తండ్రి అవమానాన్ని కప్పక వెళ్ళి సహోదరులకు చెప్పి అది కాస్త అవమానకరంగా గేలిగా తయారు చేశాడు. ఎప్పుడైతే నోవహు మత్తు నుంచి తేరుకున్నాడో తన చిన్న కుమారుడు చేసిన సంగతి తనకు తెలిసి నోవహు హామును శపించలేదు, కానీ హాము కుమారుడైన కనానును శపించాడు. ఆ కనానే ఈ కనానీయులకు మూల పురుషుడు. ఇక నిర్గమకాండం 22-24లోను, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలోను, న్యాయాధిపతులు 2వ అధ్యాయం 2వ వచనంలోను పలుమార్లు దేవుడు హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. కీర్తనకారుడు కూడా 106వ కీర్తనలో ఇలా రాస్తున్నాడు 34వ వచనం నుండి, యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనం చేయకపోయేరి. మొదటి మాట చూడండి, ఏదైతే దేవుడు చేయమని చెబుతారో అది చేయకపోవడమే ఎంత పాపం. అంటే మనుషులు ఏమనుకుంటారంటే, దీనివల్ల మాకేం నష్టం వస్తుంది, ఎందుకు మేము మారిపోతాం, మేము దేవుని ప్రజలమే కదా, వారు ఏ విధంగా మమ్మల్ని ప్రభావితం చేస్తారు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. దేవుడు చెప్పింది తూచా తప్పకుండా మనం చేయాలంతే. మీరు కొంతమందిని మిగిల్చొద్దు, వారు మీ కళ్ళలో ములులాగా మీ పక్కలో శూలల్లాగా ఉంటారు, జీవితకాలం అంతా మిమ్మల్ని హింస పెడతారు అని హెచ్చరిక చేశాడు కదా. అయితే కొంతమందిని వాళ్ళు ఉండనిచ్చారట. తర్వాత ఏమైపోయింది? ఇక అన్యజనులతో ఎవరైతే ఉండనిచ్చారో వారితో వీరు సహవాసం చేయడం మొదలుపెట్టారు. కొత్త విషయాలు, కొత్త సంగతులు కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటే త్వరగా నేర్చుకుంటారు కదా, మనుషుల నైజమే అది. అయితే అది వారికి ఉరిగా మార్చబడింది. ఎంతకు ఇజ్రాయెల్ ప్రజలు దిగజారిపోయారంటే తమ సొంత పిల్లల్ని కనాను దేవతలకు బలిగా అర్పించేంతగా, ఆ నిరపరాధుల రక్తాన్ని ఒలికించి యెహోవా ఉగ్రతకు లోనయ్యేంతగా దిగజారిపోయారు. కనానీయులు, హివీయులు, అమోరీయులు, పెరిజీయులు, యెబూసీయులు అనే ప్రజల మధ్యలో నివసిస్తూ వారి దేవతలను పూజిస్తూ వారి కుమార్తెలను వీరు వివాహం చేసుకుంటూ వీరి కుమార్తెలను వారికిస్తూ యెహోవా సన్నిధిలో అలాగ దోషులైపోయి బొత్తిగా దేవుణ్ణి మర్చిపోయారట. అందుకు దేవుడు ఏం చేశాడు? వాగ్దాన దేశంలో ఉన్నప్పటికీ తిరిగి రాజైన కుషాన్ రిషాతాయిము అనే రాజు చేతులకు 8 సంవత్సరాలు దోషులుగా, అంటే బానిసలుగా ఉండేట్టుగా అమ్మివేసేదానికి అప్పగించేశాడు. ఒక్క నిమిషం ప్రియులారా, ఒక్క నిమిషం. వాగ్దాన దేశంలో ఉన్నప్పటికీ ఈ ప్రాచీనమైనటువంటి గతి, ఐగుప్తులో ఉన్న గతి ఎందుకు కలిగింది? ఒక్క నిమిషం మనల్ని మనం ప్రశ్నించుకుందామా? ఒకవేళ ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి శ్రమకు ఇదిగో ఈ అనుభవాలే కారణమేమో. గతంలో మార్గమధ్యంలో ఉన్నప్పుడు, యాత్రలో ఉన్నప్పుడు నిర్గమకాండం 23వ అధ్యాయంలో 20 నుంచి 22 వచనాల వరకు ఒక హెచ్చరిక మనం విన్నాం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నేను రప్పించుటకు ఒక దూతని నీకు ముందుగా నేను పంపిస్తాను. ఆయన సన్నిధిలో జాగ్రత్తగా మీరు నడిచి ఆయన మాట వినండి, ఆయనకు కోపం రేపవద్దు. ఏలయనగా నా నామము ఆయనకున్నది. నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేస్తే నీ శత్రువులకు నేను శత్రువునై, నీ విరోధులకు నేను విరోధిగా ఉంటానని. ఏలయనగా నా దూత ముందుగా వెళ్ళి ఆ జాతులు ఎన్ని ఉన్నాయో, అమోరీయులు, హిత్తీయులు, పెరిజీలు, కనానీయులు, హివీయులు, యెబూషీయులు, వాటిని వెళ్ళగొడతానని. మార్గ మధ్యంలో ఎక్కడ తప్పిపోకూడదని హెచ్చరిక చేశాడు. మన పితరులు మార్గంలో శోధించారు, అరణ్యంలో అనేకులు రాలిపోయారు, వాగ్దాన దేశాల యొక్క స్వాధీనానికి ఆలస్యానికి వాళ్ళే కారణమయ్యారు. అయితే ఇప్పుడు ఎలాగూ తప్పించుకున్న ప్రజలు వాగ్దాన దేశమైన కనానుకు చేరారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా జీవించాలి? ఒక మాటలో చెప్పాలంటే, రక్షణ పొందక మునుపు పాపములో ఉన్నప్పుడు అదే బ్రతుకు, రక్షణ పొందినామన్న ఒక మాట తప్ప జీవితంలో మార్పు లేకుండా అదే బ్రతుకు. మీకు న్యాయాధిపతుల్లో ఉన్నటువంటి ఒక ఉదాహరణ నేను చూపిస్తాను, ఒక అనుభవం నేను చూపిస్తాను. 2వ అధ్యాయంలో యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బొకీమునకు వచ్చి ఇలాగ సెలవిచ్చెను, నేను మిమ్మల్ని ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధన నేను ఎన్నడూను మీరను. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములను మీరు విరగొట్టాలి అని ఆజ్ఞ ఇచ్చి తిని, అయితే మీరు నా మాటలు వినలేదు. వారు అనుభవిస్తున్నటువంటి ఆ శ్రమను దేవుడు వారికి వ్యతిరేకంగా ఉన్నాడన్న సంగతి తెలిసి ఆ దూత చెప్పిన మాటలు విని వాళ్ళందరూ ఎలుగెత్తి ఏడుస్తున్నారు. ఆ ప్రదేశానికి బొకీము అని పేరు పెట్టారు, అంటే ఏడుపు అని అర్థం. నేను అదే అంటున్నాను, ఐగుప్తులో లక్షల మంది ఏక మనసుతో ఎలుగెత్తి ఆ శ్రమ తట్టుకోలేక ఏడుస్తే కదా మోషే వచ్చాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు అదే ఏడుపు, మార్గమధ్యంలో ఆహారం లేదని, నీళ్లు లేదని, వసతులు లేవని ఏడుపు. తీరా వాగ్దాన దేశం చేరిన తర్వాత ఇక్కడ కూడా ఏడ్చాల్సినటువంటి పరిస్థితి దేనికి వచ్చింది? గిల్గాలు అంటే అవమానము దొర్లించబడింది అని, బొకీము అంటే ఏడుపు అని. ఏ అనుభవంలో నుండి ఏ అనుభవంలోకి ప్రజలు వచ్చారు చూడండి. మనకు తెలియదు కానీ మన మీద మనకు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్. ఎవరు నన్ను ఏం చేయలేరు, నా పరిశుద్ధతను పాడు చేయలేరు, సాదాసీదా విశ్వాస జీవితం కాదు నాది అనుకుంటాం. అలాగైతే దేవుడు ఎందుకు హెచ్చరికలు చేస్తాడు? పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు ఇదే అంశాలు చాలా స్పష్టంగా చెప్పాడు. దయచేసి మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకండి, నీతితో దుర్నీతికి అసలు సాంగత్యం ఉండకూడదు, అటు వెలుగుకు చీకటితో పొత్తెక్కడిది, క్రీస్తునకు బెలియాలకు ఏమి సంబంధము, విశ్వాసికి అవిశ్వాసితో పాలుండవచ్చా? మీరు దేవుని ఆలయంగా ఉన్నారు, విగ్రహములతో మీకేం పొందిక? కనుక మీరు ప్రత్యేకంగా నా ప్రజలుగా జీవించండి, నేను మీ దేవునిగా ఉంటాను, మీ మధ్యలో సంచరిస్తాను, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను. సర్వశక్తి గల దేవుడిలాగా చెబుతున్నాడు. మనం అనుభవిస్తున్న శ్రమ, వేదన, ఏడుపుకు కారణం ఒకటి ఈ లోక సంబంధమైన స్నేహము, సహవాసము కారణమేమో ఆలోచిద్దాం విడుదల పొందేందుకు. రెండవది, స్వతహాగా మన జీవితంలోని రక్షణ పొందిన తర్వాత కూడా ఈ ప్రాచీన స్వభావము ఎక్కడైనా తిరిగి కనబడుతుందేమో, తద్వారా దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ శరీర నియమమే మనకు ముల్లుగా శూలంగా ఉందేమో. వాగ్దాన దేశములో నివసించడానికి దేవుడిచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనం ధ్యానం చేశాం. క్రీస్తు రాకడ కొరకో లేదా మనము ఆ ఎత్తబడ్డం కోసమో కాదు, కానీ చెప్పాలంటే ఇదివరకే మనం పరలోక స్థలంలో కూర్చుని పెట్టబడి ఉండి అక్కడి నుంచి నిరీక్షణ కలిగి ఉన్నామంటుంది లేఖనం. కనుక దేవుడిస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మనం జాగ్రత్తగా పాటిస్తూ ఆయన ఇస్తున్న వాగ్దానమును, స్వాస్థ్యమును అనుభవించుదుము గాక. God bless you. God bless you.